దేవుని నామానికే మహిమ కలుగును గాక. యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలము వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనం ఈ అధ్యాయంలో చూస్తే మరి బాప్తీసమిచ్చు యోహాను మరి యేసును గురించిన సాక్ష్యాన్ని అతడు చెప్తూ ఉంటున్నాడు. యేసును గురించి అతడు ఇతరులకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈయన అరణ్యములో కేకలు వేస్తూ యేసును గురించి సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ, ఇదిగో నాకంటే గొప్పవాడు నా వెనుక వచ్చుచున్నాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. నేను క్రీస్తును కాను, ఆయన కంటే ముందుగా పంపబడిన వాడని ఆయన యేసును గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాబట్టి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుని లోకానికి పంపాడు. దేవుని కుమారుని నామం నందు విశ్వాసము ఎవరైతే ఉంచుతారో వారు నశించిపోరు, నిత్య జీవమును పొందుకుంటారని ప్రకటన జరిగింది కదా. మనమందరము కూడా ఈ లోకంలో ఎందుకు జీవిస్తున్నామంటే దేవుని బిడ్డలైన మనకు ఒక నిరీక్షణ. ఈ లోకమైపోయిన తర్వాత దేవుని రాజ్యములో నిత్య జీవములో మనం ఉండాలని. మనమందరము కూడా దేని కొరకు ప్రయాసపడుతున్నామంటే నిత్య జీవం పొందుకోవడానికి ప్రయాసపడుతున్నాం.
నా ప్రియమైన వాళ్ళారా, ఈ నిత్య జీవమును నువ్వు ఏ రీతిగా పొందుకుంటావంటే, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవమును కలిగిన వాడిగా బైబిల్ చెప్తుంది. కుమారుని యందు విశ్వాసం ఉంచాలి. ఎవరి కుమారుడు? ఎందుకు ఈయనందు విశ్వాసం ఉంచాలి? ఈ కుమారుడు పరలోకము నుండి భూలోకానికి వచ్చిన వాడు, తండ్రి అయిన దేవుని అద్వితీయ కుమారుడు. ఈ కుమారుడు తండ్రి యొక్క నామమును ఘనపరచడానికి, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మనందరి పాపాల నిమిత్తము ఆయన పరలోకము నుండి భూలోకానికి వచ్చాడు. ఈయన ఈ యొక్క లోకానికి ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి ఆయన వచ్చాడు. ఈయన మన పాపములన్నిటినీ క్షమించడానికి, పాపము నుండి శాపము నుండి మనల్ని విమోచించడానికి ఆయన వచ్చాడు. ఈయన మన పాపాలను క్షమించడానికి అధికారము కలిగిన వాడు. ఈయన మనందరి నిమిత్తము శాపమై సిలువ మ్రాను మీద మరణించాడు, సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడు. ఈయన ఆ యొక్క కల్వరిలో, ఆ కల్వరి సిలువలో దేవుని యొక్క ఉద్దేశం ఏమైందో, దేవుని యొక్క ప్రణాళిక ఏమైందో దానిని ఆయన సంపూర్తి చేశాడు. ఆ యొక్క కార్యాన్ని నెరవేర్చాడు. ఏంటి ఆ కార్యము? రక్షణ కార్యమును ఆయన మనందరి పట్ల చేశాడు. నా ప్రియమైన వారులారా, ఎవరైతే ఆయన దేవుడని విశ్వాసముంచుతారో, ఆయన మరణము పునరుత్థానమందు ఎవరైతే నమ్మిక ఉంచి ఉన్నారో, ఎవరైతే ఈయన దేవుడని వారి హృదయంలో విశ్వసిస్తారో, ఎవరైతే యేసు ఆజ్ఞలకు లోబడతారో, యేసు వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో, యేసును ఎవరైతే వెంబడిస్తారో వారందరికీ కూడా ఆయన నిత్య జీవమును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా! దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వారులారా, నిత్య జీవము ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారం మనం కొద్ది కాలమే ఈ భూమి మీద ఉంటాము. కానీ ఆయనతో నిత్యము జీవించాలంటే మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి.
ఎన్నో సంవత్సరాలుగా క్రైస్తవులుగా మనం ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా వాక్యమును చదువుతూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా మందిరానికి వస్తూ ఉంటున్నాం, ఎన్నో సంవత్సరాలుగా దేవుని తెలుసు అని చెప్తూ ఉంటున్నాం, సంఘాలలో పెంచబడ్డాం, వాక్యాన్ని తెలుసుకోగలిగాం. కానీ నా ప్రియమైన వాళ్ళారా, ఇంకా నువ్వు వెనుకబడి ఉన్నావేమో. ఒకవేళ నువ్వు నూతనంగా మందిరానికి వెళ్తున్నావేమో, నూతనంగా దేవుని గురించి తెలుసుకుంటున్నట్టయితే ఈ యొక్క వర్తమానము నీకే. కుమారుని యందు నువ్వు విశ్వాసం ఉంచాలి, నమ్మాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నా జీవితంలో, మన జీవితాలలో ఏ సిచ్యువేషన్ వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా వాటన్నిటిలో నుండి దేవుడు నాకు సహాయము చేయగలడు. యేసు మహిమ కలిగిన వాడు, యేసు అద్భుతాలు చేయువాడు, యేసును నమ్మితే మాకు నిత్య జీవముంది అని మనము గ్రహించి ఆయన కృప ద్వారా మనము రక్షింపబడి ముందుకు వెళ్ళాలి. నువ్వు చేయవలసిన పని అది ఏమంటే ఆయనందు నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు లోకంలో ఉన్న మనుషులను విశ్వసిస్తున్నాం, డబ్బును నమ్ముతున్నాం, అధికారులు నమ్ముతున్నాం, బంధువులు నమ్ముతున్నాం, స్నేహితులు నమ్ముతున్నాం. వారిని నమ్మితే మనకు నిత్య జీవము కలగదు. కానీ నీ కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ రోజు మృతిని గెలిచి లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్త అయిన యేసయ్య నువ్వు నమ్మితే నీకు నిత్య జీవము కలుగుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం చూస్తున్నాం కదా వాక్యంలో, కుమారునికి విధేయుడు కానివాడు. ఒకవేళ జాగ్రత్త, కుమారునికి విధేయత కలిగిన వాడు కాకపోతే జీవము చూడడు. ఎంత ఘోరమైన పరిస్థితి. నువ్వు అనుకుంటున్నావు నేను ఏ రీతిగా జీవించవచ్చు, నేను ఎట్లున్నా పర్వాలేదు, నా ఇష్టానుసారమైన జీవితంను జీవించి నేను క్రైస్తవుడు కదా, నాకు నిత్య జీవము దేవుడిస్తాడని నువ్వు అనుకుంటున్నావేమో. ఇదిగో, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు, గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. దేవుని యొక్క ఉగ్రత వాని మీద నిలిచియుండును. నువ్వు ఒకవేళ దేవునికి, దేవుని వాక్యానికి విధేయత లేకుండా నీవు నీకిష్టమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్టయితే నీ బ్రతుకును మార్చుకో. ఎందుకంటే నువ్వు విధేయుడుగా లేకుంటే నీకు నిత్య జీవము లేదు. జీవమును నువ్వు చూడవు, మరణమును చూస్తావు.
కానీ ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు మరణములో నుండి జీవంలోనికి దాటిపోదురని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు అంటాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచు అని ఆయన అంటున్నాడు. ఈరోజు ఎవరిని నువ్వు నమ్ముతున్నావు? పైకి క్రైస్తవుడు అని చెప్పుకుంటున్న మనము, దేవుడు తెలుసు అని చెప్పుకుంటున్న మనము నిజంగా ఆయనను విశ్వసిస్తుంటున్నామా? ఆయన పరలోకం నుండి వచ్చాడని, ఆయన అద్వితీయ తండ్రి అయిన ఆయన అద్వితీయ దేవుని కుమారుడని, ఆయన అధికారము కలిగిన వాడని, ఆయన గొప్పవాడని నువ్వు ఆయన్ని నమ్ముతున్నావా? ఆయన సాక్ష్యం అంగీకరించువాడు దేవుని సత్యమందు, దేవుడు సత్యవంతుడు అని మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఎలైనగా దేవుడు తాను పంపిన వానికి కొలతలేనంత ఆత్మ అనుగ్రహించెను గనుక ఆ దేవుని మాటలే పలుకును. యేసయ్యను గురించి నువ్వు నమ్మినట్టయితే కేవలం ఆయన తండ్రి అయిన దేవుని గురించే మాట్లాడతాడు. పరిశుద్ధాత్ముడు కేవలం యేసుక్రీస్తు ప్రభు గురించే మాట్లాడతాడు. ఈ త్రిత్వమైన దేవుని నువ్వు నమ్మాలి. విశ్వసిస్తేనే నీకు నిత్య జీవము. హల్లెలూయా. మనం గమనించినట్లయితే తండ్రి కుమారుని ప్రేమించి అతని చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు చేతికి సమస్తాన్ని అది ఇచ్చాడు. పరలోకమందును భూమి మీద ఆయనకు అధికారం ఇవ్వబడి ఉంది. మరి అధికారము కలిగిన ఆ యేసును నువ్వు విశ్వసించలేకపోతున్నావా? ఈ లోకాధికారులను విశ్వసిస్తున్నావు, నమ్ముతూ ఉంటున్నావు. నా ప్రియ సోదరుడా, సోదరి, దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఎవరు కూడా ఈ భూమి మీద దేవుని ఉగ్రత నుండి తప్పించుకోలేరు. దేవుడు ప్రతి ఒక్కరిని శిక్షించగలిగిన వాడు. ఆయనకు అన్ని అధికారాలు తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. ఎవరైతే దేవుని ఇంకా నమ్మక, యేసు ప్రభు దేవుడని ఒప్పుకొనక, కఠినమైన హృదయములు కలిగి విశ్వాసము లేకుండా ఆయనను నమ్మకుండా ఉన్నారో వారికి సదావకాశమును దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. నిన్ను ఉగ్రత నుండి తప్పించడానికి ఈ భూమి మీద ఎవరికి చేత కాదు, కానీ ఒక్క యేసయ్య నిన్ను తప్పించగలడు. ఆ యేసయ్యను ఈరోజు నీవు ఆయన రక్షకుడనియో, ఆయన అభిషక్తుడనియో, ఆయన దేవుడని, ఆయన ప్రేమించువాడని, నీ కొరకు ప్రాణము పెట్టాడని నీవు ఈరోజు నమ్మినట్టయితే ఆయన నీకు నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. దేవుని యందు విశ్వాసముంచి, కుమారుని యందు విశ్వాసముంచి నీ అడుగులను స్థిరపరచుకొని ముందుకు వెళ్ళు. అశాశ్వతమైన ఈ లోకములో మనకు పని లేదు, కానీ నిత్య రాజ్యములో నిత్య జీవము కలిగిన దేవునితో జీవము కలిగిన వారిగా ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించే బిడ్డలుగా మనమందరం ఉంటాం. కాబట్టి నా ప్రియమైన వార్లారా, పైనున్న వాటి కొరకే ప్రయాసపడదాం, ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాదు. పైనున్న వాటి కొరకు మనము చూద్దాం. ఆ యొక్క దేవుని నామాన్ని ఘనపరుస్తూ, ఆ దేవుడు చూపిన కృపకై, ఆ దేవుడు చేసిన మేళ్లకై ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన మన దేవుడని ఏదైతే యోహాను సాక్ష్యం ఇచ్చాడో దానిని మనము విశ్వసిద్దాం. హల్లెలూయా. మనము విశ్వసించిన యెడల దేవుడు కార్యాలను చేయగలడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము ఆ నిజరక్షకుడైన యేసయ్యను నువ్వు విశ్వసిస్తూ ఉంటున్నావా? ఆ నిజరక్షకుడైన యేసయ్యను నువ్వు నమ్ముతుంటున్నావా? విశ్వాసం వస్తే ఆ పరలోక రాజ్యంలో నీకు జీవములో ఉంటావు. హల్లెలూయా. మరణము నుండి జీవములోనికి నిన్ను దాటింప చేయగలిగిన వాడు యేసు ఒక్కడే. శాపములో నుండి ఆశీర్వాదకరమైన జీవితం ఇవ్వగలిగిన వాడు యేసు ఒక్కడే. ఆ యేసు వైపు మనము చూద్దాం. ఆయన మనలను రక్షించే దేవుడు, నిత్య జీవమును ఇవ్వగలిగిన వాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు నాయనా. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. మేము లోకంలో ఉన్న వాటి మీద విశ్వాసం ఉంచుతున్నాము, కానీ నీ యందు విశ్వాసము లేని వారిగా మేమున్నాం. ఒకవేళ మేము విశ్వసింపక నైనా, నీ యందు భయభక్తులు కలగక మాకు ఇష్టానుసారమైన జీవితమును మేము జీవిస్తే నైనా మాకు జీవము కలగదు, కానీ ఉగ్రత నుండి మమ్మల్ని ఎవరు తప్పించలేరని తండ్రి మాకు తెలుసు. నైనా అట్టి జీవితం మాకొద్దు ప్రభువా. నిత్య జీవములో నీతో పాటు మేము కూడా ఆ నిత్య రాజ్యములో జీవించడానికి మాకు సహాయము చేయండి. మా తప్పులను మన్నించండి. మీ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచండి. ప్రభా, నువ్వు నిజమైన దేవుడని తెలుసుకొనుటకు నైనా ఇదిగో మీ కృపనిచ్చినందుకు మీకు వందనాలు తెలియచేస్తుంటున్నాం. మాతో మీరు ఉండండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.